Hi, welcome to Devi Daily Delights. ఈరోజు మీకు టేస్టీ గుమ్మడికాయ స్పెషాలిటీ అంటే ఏంటో నేను చెప్తాను. గుమ్మడికాయతో మనం ఎలాంటి వెరైటీస్ చేయొచ్చు. ఈ గుమ్మడికాయతో ఈరోజైతే సరికొత్త టేస్టీ హల్వా అండి. అది గుమ్మడికాయ వల్ల మనకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అది హెల్త్కి చాలా మంచిది. గుమ్మడికాయ తీసుకోవడం వల్ల మనకి హై బీపీ ఉన్న వాళ్ళకి బీపీ కంట్రోల్లో ఉంటుంది, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. కంటికి సంబంధించినవి ఎలాంటి వ్యాధులైనా సరే గుమ్మడికాయ తినడం వల్ల అది కొంచెం క్యూర్ అవుతున్నాయండి. ఈ గుమ్మడికాయ అనేది చాలా మంచి బెనిఫిట్ అండి హెల్త్కి. అసలు మీరు కూడా మీ ఇంట్లో గుమ్మడికాయతో ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు. గుమ్మడికాయ పులుసు చేసుకోవచ్చు, గుమ్మడికాయ కర్రీ చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ ఇంటికి రాగానే స్నాక్స్తో గుమ్మడికాయ బెల్లం కలిపి ఒక చిన్న స్నాక్ రెసిపీ లాగా చేసి అది కూడా మీ పిల్లలకి పెట్టవచ్చు. అది మంచి రెసిపీ అండి. అబౌవ్ త్రీ ఇయర్స్ పిల్లల నుంచి ఎవరైనా తీసుకోవచ్చు. ఈ గుమ్మడికాయ తీసుకోవడం వల్ల మీకు ఎలాంటివి డిసీజెస్ అయితే ఏమీ ఉండవు. ఏమైనా చిన్న చిన్నవి ఏమైనా వైరస్ లాంటివి ఏమైనా ఉన్నా సరే అవి క్యూర్ అయిపోతాయండి. ఈరోజైతే గుమ్మడికాయ హల్వా అనేది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. దయచేసి నా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.
హల్వా చేయడానికి మనం ముందుగా గుమ్మడికాయ అనేది కావాలి అండి. ఇందులో మన ఎల్లో కలర్ అయితే కావాలి. ఇందులో లోపల ఇదంతా ఉంది కదా, ఇది శుభ్రంగా క్లీన్ చేసేసి మొత్తం ఇది మొత్తం పీలర్తో తీసేసి మొత్తం తరుగు కింద తీసుకోవాలండి. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. పీలర్తో అయితే రాదు, ఎందుకంటే గుమ్మడికాయ కదా చాలా గట్టిగా ఉంటుంది. లోపలంతా క్లీన్ చేసేసి చక్కగా ఇది పీలర్తో అనేది తరుగుకోవాలి, సన్నగా తరుగుకోవాలండి. ఇలా సన్నగా తురుముకోవాలండి గుమ్మడికాయ అనేది. జీడిపప్పు కిస్మిస్ అనేది వేయించుకోవాలండి, ద్వారగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న తర్వాత తీసి కొంచెం పక్కన పెట్టుకొని అదే బాణీలో కొంచెం నెయ్యి వేసి గుమ్మడికాయ తరుగు అనేది మనం వేసుకొని అది కూడా చాలా బాగా మగ్గనివ్వాలి, బాగా వేగాలి అవి కూడా నేతిలో. అలా వేసుకోవాలండి చక్కగా. ఈ మిశ్రమం అంతా శుభ్రంగా కలుపుకొని గుమ్మడికాయ తరుగు అనేది పచ్చి వాసన ఉంటుందండి. నేతిలో ఎర్రగా వేయించుకోవాలి. కాసేపు మూత పెడితే మగ్గిపోతుంది తొందరగా. ఇలా మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత, పది నిమిషాలు పావు గంట తర్వాత ఇట్లా మగ్గిపోతుందండి, పచ్చి వాసన అంతా పోతుంది. అట్లా మొత్తం కొంచెం దగ్గరగా అయిన తర్వాత బెల్లం తరుగు అనేది వేసేయాలండి. అనేది వేసుకొని ఇట్లా మొత్తం ఇలా కలుపుకోవాలి ఒకసారి.
కొంచెం బెల్లం అనేది వాటర్ కదండి, దానివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, చక్కగా బాగుంటుంది. మెత్తగా అయితే కుక్ అయిపోతుంది, మిక్స్ అయిపోయి పచ్చితనం అంతా పోతుంది. ఒక ఐదు ఐదు నుంచి పది నిమిషాల వరకు ఇలా మగ్గాలండి. వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది బెల్లం వేసిన తర్వాత. మీకు ఆ వాటర్ అంతా మొత్తం దగ్గరికి అయిపోవాలి. అలా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎలాచీ వేసేయాలండి. ఎలాచీ పౌడరు, యాలక్కాయలు ఉంటాయి కదా, యాలక్కాయలు చక్కగా మిక్సీ చేసుకొని చక్కగా ఎలాచీ పౌడర్ వేసుకోవాలి. ఎలాచీ వేసిన తర్వాత మీరు నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉంటుంది కదండి, జీడిపప్పు కిస్మిస్ కూడా చక్కగా వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మొత్తం కంటెంట్ అంతా దగ్గరికి అయిపోతుంది. అలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి.
ఈ విధంగా గుమ్మడికాయ హల్వా అనేది ఈ రకంగా ప్రిపేర్ చేసుకోవాలి అండి. ఇది ఎంతగానో మీకు నచ్చినట్టయితే దయచేసి నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.